శ్రీ గురుభ్యో నమః. ధర్మ సందేహాల్లో భాగంగా ఏది సరైన పదం, ఏది దోషమైన పదం అనేది ఇది మనకు చాలామందికి కొంచెం చాలా కన్ఫ్యూజన్గా ఉంటుందండి. ఈ దాదాల దగ్గర కూడా చాలామంది అనుకుంటారు, బాధ అన్నప్పుడు బాగు వత్తా దాకు వత్తా అని. పెద్ద పెద్ద వాళ్ళకి కూడా కొంచెం కన్ఫ్యూజన్ అవుతుంటుందండి. బాధ అనాలా లేకపోతే బాధ అనాలా, బాధ దాకే వత్తు. ఇలాగా కొంచెం అది మనం పరిశీలన చేసుకుంటుంటే కొన్ని మనకే తెలుస్తాయి, కొన్ని ఆలోచన చేస్తే అర్థాన్ని తెలుసుకుంటే కొన్ని దోషాలు తెలుస్తాయండి. అందువలన ఏది దోషం ఏది సత్యం అనేది కొంచెం మనం జాగ్రత్తగా పెద్దవాళ్ళ దగ్గర తెలుసుకుండాలి. ముందు మనం తెలుసుకుంటే ఆ తర్వాత మన పిల్లలకు మనం చెప్పగలుగుతాం. అసలు మనకే ఆ పరిశీలన దృష్టి లేకుండా నేటికి ఏ పదం వస్తే ఆ పదం మనం మాట్లాడేస్తున్నాం అనుకోండి, కొంతకాలానికి అసలు ఈ తెలుగు భాష భ్రష్టు పోయేటే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఎందుకని చివరికి వీళ్ళు ఎక్కువ మంది వీళ్ళే అవుతారండి. వీళ్ళే ఎక్కువైపోయి చివరికి ఏం చేస్తారంటే అసలు చెప్పేవాడిని వాడు ఒక్కడవుతాడు, వీడు 10 మంది అవుతారు. నువ్వు చెప్పేదే తప్పురా అంటారు, రైట్ చెప్పిన వాడు తప్పు అంటారు, తప్పు చెప్పేవాళ్ళందరూ మాదే రైట్ అండి అనే పరిస్థితి కూడా రావచ్చు లోకంలో, చెప్పలేం మనం. అందువలన అటువంటి పదాలు మనం లోకంలో చూస్తుంటాం, వాటిని పలకటంలో పొరపాట్లు అండి ఇవి. అవి దీర్ఘాలకు హ్రస్వాల కింద ఒత్తు చెప్పానుగా, దీర్ఘం లేని చోట దీర్ఘం పెట్టాం, హ్రస్వం లేని చోట ఒత్తు, ఒత్తు లేని చోట ఒత్తు. ఇవన్నీ కొంచెం తెలుగు భాష మనం తమాషాగా ఉంటుంది. ఇవి మనం కొంచెం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలని కొంచెం నాకు తెలిసినంత వరకు మీకు చెప్పడం ప్రయత్నం చేస్తుంటాం. ఇవాళ వెంకటేశ్వర స్వామిని నేను కూడా అదేగా తప్పే పలికాను, వెంకటేశ్వర స్వామి అనకూడదు, అలాగే వెంకటేశ్వరరావు అని పేరు పెట్టుకుంటారు. ఇక్కడ మనం ఆ పదాన్ని ఎలా పలకాలంటే వెంకటేశ్వర అని పలకాలండి. వేకు దీర్ఘం ఉంది, అది ముందు మనం పెద్దవాళ్ళం అలవాటు చేసుకుంటే దాని అర్థం కూడా పిల్లలకు చెబితే పిల్లలు కూడా తప్పు పలకటం మానేస్తారు. వేంకట, వేం అనే సంస్కృత పదానికి పాపము అని అర్థం అండి. కట అంటే పోగొట్టేవాడు, వేంకట ఈశ్వరుడు. మూడు పదాలు ఉన్నాయి అక్కడ. వెంకటేశ్వరుడు, మనం అందరం కూడా ఏమంటాం, వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి అంటుంటాం. అది దోషము. ఏమని పలకాలి? వెంకటేశ్వర. వేం అంటే దీర్ఘం, దానికి దీర్ఘానికి పాపం, కటా పోగొట్టేటువంటి ప్రభు ఈశ్వరుడు, ప్రభు వెంకటేశ్వరుడు. అలాగే పేరు పెట్టుకున్నప్పుడు కూడా మనం అది చేసుకోవచ్చు, పెద్ద కష్టమే ఉందండి. వేకి దీర్ఘం పెడితే సరిపోతుంది. వెంకటేశ్వరరావు అన్నప్పుడు దీర్ఘంతో పలకండి. మనం పలుకుతూ వాళ్ళని కూడా ఎవరన్నా తప్పు పలివాడు నాయన ఇది తప్పురా ఇలా పలకాలని చెబితే తప్పు అయితే నవ్వును కాబట్టి తప్పేం లేదనుకోండి. నామవాచకం అదేంటంటే మా ఇష్టం వచ్చిన పేరు పెట్టుకుంటామంటే ఇవాళ మనం ఎవరో అంటానికి సరిపోమనుకోండి, కనీసం దేవుడి పేరైనా సరే దీర్ఘంతో మనం పలకాలి. ఇది ఒకటండి. ఇంక రెండో దానికి వచ్చేటప్పటికి మనం తిరుపతి తిరుపతి అంటుంటాం కదా, తిరుపతి అనకూడదు, తిరుపతి. తిరు అంటే పవిత్రమైన అని నామం పెట్టుకుంటే దాన్ని తిరునామము అంటారు. తిరు అనే మాటకు అర్థం ఏంటంటే పవిత్రమైన. తిరుపతి, తిరుపతి అంటే ఏంటి? పవిత్రమైన స్థలం అది తిరుపతి. తిరుపతి వెంకటేశ్వర రెండింటిలో కూడా మనం తిరుపతి వెంకటేశ్వర అంటాం, అది ఒకటి. ఇంకా తర్వాతకు వచ్చేటప్పటికి షష్ఠి పూర్తి అనేది చాలా ఇదండి, చాలా అందరూ తప్పు చేస్తారండి. షష్ఠి అన్నప్పుడు క్షీరాశి కింద ఒత్తుటా ఇస్తారు, అది తప్పు. అది 6 అని అర్థం షష్ఠి ఆ ఒత్తుటాతో. మనం షష్ఠి పూర్తి అంటే 60 ఏళ్ళు వచ్చినప్పుడు షష్ఠి అన్నప్పుడు మామూలు టావొత్తు ఇవ్వాలి. షష్ఠి, షష్ఠి అంటే 60, తేలిగ్గా పలికితే 60 అని అర్థం, ఒత్తుటా రాస్తే 6 అని అర్థం. ఒక ఆయన వాళ్ళ మనవడికి 6 ఏళ్ళ పుట్టినరోజు చేస్తూ మా మనవడికి షష్ఠి పూర్తి అని రాశాట. ఒత్తుటా రాస్తే 6, అందరూ అదేంటి మనవడికి 6 ఏళ్ళు అంటే 60 ఏళ్ళు అనుకున్నారు వీళ్ళు. షష్ఠి అని ఒత్తు రాస్తే 6 ఏళ్ళు, మామూలు టా ఒత్తు రాస్తే 60 ఏళ్ళు. ఇది షష్ఠి పూర్తికి చాలామంది తెలియక చేసేటువంటి దోషం అండి. ఇంకా అయ్యా తర్వాత ఎలక చిలక అంటుంటాం చూడండి, చిలుక చిలక, చిలుక అనాలి, ఎలుక అనాలి, ఎలుక వాహనం. అన్నిటికంటే ముఖ్యమైన జ్యోతిష్ శాస్త్రం కూడా చాలామంది తప్పు చేసేది ఏంటంటే, రాసులు ఉన్నాయి కదా, దాంట్లో ధనుర్రాశి అని ఉందండి. ధనుస్సు అది ఉకారాంత శబ్దం, అది ధనుస్సు అని రాయాలి. టీవీలో కూడా వాటిలో ధనస్సు అని రాస్తున్నారు. ఆ ఉకార శబ్దం అది, అది తెలియదు, తెలియక ధనస్సు అని రాసేస్తున్నాం, పొరపాటు అది. దాన్ని ఎలా రాయాలి? ధనుస్సు, ధనురాశి, ధనుస్సు, ఊ రాయాలి, ఉకారాంత శబ్దం రాయాలండి. అలాగే ఇంకోటి చివరిది ఒక మాట చెబుతానండి మీకు. ఫలహారం అంటాం చూడండి మనం, అయ్యా ఇవాళ పలహారం అయిందా అంటే అంటాం. పలహారం కాదండి, ఫలాహారము. ఫల ఆహారము. ఫల అంటే పళ్ళు, అంటే ఇడ్లీ దోశలు చపాతీలు తింటాం కాదు, పండ్లు ఆహారంగా తీసుకుంటే అది ఫలహారం అని అంటాం. వ్యవహారికంలో తప్పు. దాన్ని మనం పలికేటప్పుడు ఎలా పలకాలంటే ఫలాహారము, ఫల ఆహారము అని పలకాలి. ఇట్లా మన తెలుగు భాషలో ఎన్నో పదాలు ఉన్నాయి. వాటిని క్రమంగా మనం గుర్తుంచుకొని మన పిల్లలకు కూడా నేర్పితే మనం భాషకి మేలు చేసిన వాళ్ళం అవుతాము. ఇంకా ఇటువంటి పదాలు మరికొన్ని తర్వాత ఎపిసోడ్లో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. స్వస్తి.